హలో అండి, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. Hello friends, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎవరొచ్చారు చూడండి ఇంటికి, మిర్రర్లో నుంచి తీస్తున్నా. మేమిద్దరం ఈరోజు సేమ్ సేమ్ కట్టుకున్నాం. మీతో నేను నార్మల్గా కూడా షేర్ చేస్తానులేండి. ఎలా ఉన్నారు మీ అందరూ, బాగున్నారా? సో తప్పకుండా షేర్ చేయండి కామెంట్స్లో శారీ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను అది కూడా తప్పకుండా షేర్ చేయండి. సో అమ్మ వాళ్ళు వచ్చారు ఈరోజు మార్నింగ్ వచ్చారనమాట. ఈరోజు మేమిద్దరం సేమ్ సేమ్ కట్టుకున్నాం. ఎలా ఉందో ఫ్రంట్ కెమెరాలో చూపిస్తాం. మీరందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా మీ అందరూ? హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మేము చాలా బాగున్నాం. ఈరోజు మా అమ్మ నేను సేమ్ శారీస్ కట్టుకున్నాం. ఎలా ఉన్నాయో కూడా చూసేయండి. సో ఎలా ఉన్నాయో చూడండి డ్రామా. సో ఈరోజు మార్నింగ్ వచ్చారు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మా అమ్మకి చేత కదా అంటుంది, అదే వస్తుంది అదే వస్తుంది అదే వస్తుంది, ఇంతే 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 ఇంతే, ఇలా పెడతాం ఇలా పెడతాం. బాగుంది కదా, అంటే రెయిన్బో శారీస్ అనమాట ఇవి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా పెడతాను. Just only seven ninety nine free shipping. ఎలా ఉంది శారీ? బాగుంది, చాలా మెత్తగా ఉందండి.
మెత్తగా ఉంది సార్.
పళ్ళు కూడా చాలా బాగుంది. సో కలర్స్ వస్తాయి, కలర్స్ చూడండి, నచ్చితే తీసుకోండి. ఓకే,
బాగా.
నీకు నాకు హైట్ డిఫరెన్స్ చూడు ఎంత ఉందో. వెనక్కి కూర్చోలేమో, ఇప్పుడు కూడా పోయింది. సో హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మళ్ళీ ఏం లేకపోతే పోసుకుంటేస్తుంది. ఇంతకు షార్ట్ ఇలానే తీసేసాం, ఏం లేకుండానే షార్ట్ తీస్తాం అనమాట. శారీ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి, చాలా బాగా కనిపిస్తుంది అనమాట, చాలా బ్రైట్గా ఉంది. అమ్మ కట్టుకుంది బాగుంది, నేను కట్టుకుంది బాగుంది. ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుంది కదా. సో దీంట్లో అన్ని కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయి, ఎయిట్ కలర్స్ ఉంటాయి.
పళ్ళు కూడా బాగుంది.
మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది, ఎక్కడికైనా అఫీషియల్గా అలా వేసుకెళ్ళడానికి బాగుంటుంది అనమాట.
చీర కూడా పెద్ద.
శారీ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఏం సంగతులు
సరే.
చూపిద్దాం. అవి వచ్చేసి చాలా ప్రైస్ తక్కువలో వచ్చాయన్నమాట. నేను జస్ట్ నార్మల్గా షేర్ చేస్తాను ఒక చీర, చూడండి బాగుంటుంది. ఇవి ఆఫర్లో వచ్చాయండి శారీస్ అయితే. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు ఇవి కూడా. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ పట్టు అండి, ఎంత సాఫ్ట్ ఉంటుందండి అంత సాఫ్ట్ ఉంటుంది అనమాట శారీ అయితే. జస్ట్ ఓన్లీ ఈ sari price seven ninety nine free shipping అండి. ఎక్కువ రేటు కూడా లేదు, చాలా తక్కువ. మీకు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా మంది లైక్ చేస్తారండి, చాలా బాగుంది ఈ కలర్ అయితే. Just only seven ninety nine free shipping. మీకు ఇంతకంటే తక్కువ రేటుకి రాదు. నేను ఫస్ట్ చూపించిన. సో ఇది ఒకటి just only seven ninety nine free shipping. దీంట్లో కలర్స్ కావాలన్నా నేను పెడతాను వీడియో లాస్ట్లో చూడు. చెప్పు, మీ కోడలు ఎలా ఉంది? పెద్దగా చెప్పు, వాళ్ళకి వినిపించదు.
బాగానే ఉంది.
ఏంటంటే అన్నయ్య వాళ్ళు ఉన్న దగ్గరికి మా అమ్మ వెళ్ళొచ్చింది అనమాట. ఈరోజు మా అన్నయ్య మా అమ్మ వచ్చారు ఇక్కడికి, ఈరోజు మార్నింగ్ వచ్చారు హైదరాబాద్లో. సో ఇంకొచ్చిన తర్వాత ఆ పనులని ఈ పనులని ఇప్పుడు నేను ఇప్పుడు దాకా ప్యాకింగ్ చేసుకున్నాను. సో ఏమంటే పెట్టింది మీ కోడలు ఏం చెప్పు?
అన్నీ నేనే చేసేవాడిని.
కొత్త కదా తను కూడా. సో తను కూడా బాగానే చేస్తుంది, తను కూడా బాగానే చేస్తుంది, బాగానే కలిసిపోతుంది, అంత బాగానే ఉంది. చాలా మంది చూపించుకొని అడుగుతున్నారు, సో చూపించడానికి అవ్వట్లేదు అనమాట నాకు. సో కుదరటం లేదు చూపించడానికి. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే ఊరు వెళ్ళిపోయారు కదా, ఇంక ఇప్పుడు అస్సలు అవ్వదన్నమాట చూపించడానికి.
ఈసారి మనకి
ఈసారి ఈసారి నేను కూడా ఇంటికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేస్తాను, ఓకేనా? పెళ్లి వీడియో పెట్టలేదు అది ఇది అన్నారుగా, అందుకే నేను ఆ రోజు పెళ్లి వీడియో ఏదైతే నా దగ్గర క్లిప్స్ ఉన్నాయో ఆ క్లిప్స్ అన్ని యాడ్ చేసి పెట్టాను అనమాట. సర్లే ఈసారి ఎప్పుడన్నా ఏదైనా ఒక అకేషన్ వచ్చినప్పుడు చూపిద్దాంలే అని చెప్పి సో ఇంక అట్లా ఉన్నాను. ఇంకేంటి
చెప్పుంది.
చెప్పుమా? చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి ఆర్డర్స్ వచ్చాయి. సో ఈ రోజు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట చికెన్ పచ్చడి ప్రిపేర్ చేయడానికి. అది ఇప్పుడు నుంచి ఇంకా స్టార్ట్ చేయాలి, ఈ వీడియోస్ అన్ని అయిపోయిన దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. మమ్మల్ని కట్టుకోమని ఎప్పటి నుంచో అడుగుతున్నాను, మరి రామ మన ఇద్దరం కట్టుకొని తిద్దాం కట్టుకొని తిద్దాం, బాగా కనిపిస్తుంది, బాగుంటది వీడియో, సో ఒక మామ్ అండ్ డాటర్ లాగా బాగా కనిపిస్తుంది అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు కట్టుకుంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కలిసి తిద్దాం అన్నాను, ఇంక ఇప్పుడు కుదిరిందనమాట.
ఒకసారి
అంతకుముందు ఎప్పుడో కట్టుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నాము.
మళ్ళీ ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ వచ్చాక ఒకసారి కట్టుకుంది.
హైదరాబాద్ వచ్చేది అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. సో యోమిక వచ్చేసి నిద్రపోతుంది. అది నిద్రపోతే కొంచెం మాకు రిలీఫ్ ఉంటుంది అనమాట. ఇంకా అది ఇది ఇది అని కాకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయి వీడియోస్ చేయాల్సినవి, సో చెయ్యాలి, కుదరటం లేదనమాట. అదని ఇదని ఇదని ఫుల్ పనులు, ఇంట్లో పనులు. సో ఇంక ఇప్పుడు మా అమ్మ వచ్చింది కాబట్టి కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో ఎలా ఉన్నాయి మా శారీస్, ఎలా ఉన్నాయి తప్పకుండా మీరు చెప్పండి. నేను కొంచెం బొద్దుగా అని అనుకుంటున్నాను, నేనే కనిపిస్తున్నా వీడియోలో బాగా, ఎందుకో దగ్గరగా ఉన్నాను అనిపించట్లేదు, బాగా బుగ్గలు ఇవన్నీ లడ్డుగా అయింది, లావ్ అయిపోయింది కదా, కొంచెం కొంచెం లావ్ అయిపోయినా. వెయిట్ ఏం పెరగలేదు కదా, మరి బరువు పెరగలేదుగా.
కట్టుకుని ఎలానే ఉంటాను, లావు కాదు. అట్లా అనిపిస్తుంది.
తగ్గాలి, సన్నగా అవ్వాలి. సన్నగా అవ్వాలని అనుకుంటా ఉంటాను, డైట్ చేయాలని అనుకుంటా ఉంటాను, అట్లనే అయిపోతా ఉందన్నమాట. అంటే చీరలో ఒకలాగా ఉంటాను, డ్రెస్లో ఒకలాగా ఉంటాను, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాను. యాక్చువల్గా ఈ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్ మనకి పింక్లో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయింది, సేమ్ ఇట్లే వస్తుంది, సేమ్ సేమ్ ఇదే వస్తుంది.
ఇదే వచ్చింది.
దీనికేమో బ్లూ వస్తుంది, దీనికేమో పింక్ వస్తుంది అనమాట. మెయిన్లీ ఈ జరీ చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇదంతా ప్రింట్ కాదు, జరీ వచ్చింది, చాలా బాగుంది. సో ఇంకప్పటికప్పుడు అంటే దీని మీదకి వచ్చిన బ్లౌజ్ వేసి కుట్టించుకున్న బుట్ట చేతులు పెట్టుకుని చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
నేను ఏదో నా దగ్గర ఉన్నది స్పీడ్ స్పీడ్గా వేసుకొని వీడియోస్ చేస్తూ ఉంటాను కదా,
అంటే నిండు కలర్ వచ్చింది బ్లౌజ్, బాగుంటది.
ఇంకా అట్లా చేద్దామనే ఉద్దేశంతో ఏదో ఇది వేసేసుకుని చేశాను. బట్ బాగా సెట్ అయింది. నేను ఇంత బా ఇంత మరీ ఇంత బాగుంటుందని అయితే అనుకోలేదన్నమాట. చాలా బాగుంది శారీ.
చీర బరువు లేదు బాగా.
చీర కూడా బరువు లేదనమాట, మంచి లైట్ వెయిట్ ఉంది. మా అమ్మ కట్టుకుంది కూడా బాగుంది. ఇలా ఇలా కట్టుకోవడం అంటే అమ్మో నేను ఇలా కట్టుకోలేను అని చెప్పి అనింది అనమాట ఫస్ట్. నేనే ఇంకా ఎప్పుడు కట్టుకో కదా అని చెప్పి సో ఇంక ఇట్లా కట్టిపించాను. బాగుంది కదా ఇలా కట్టుకుంటే, అప్పుడప్పుడు కట్టుకోవాలండి. నేను డ్రెస్సులు కూడా వేసుకోమని చెప్తే వేసుకోన్నాను. నైటీలు వేసుకోవడమే అరుదు, ఇంకా డ్రెస్సులే వేసుకుంటుంది. అంటే లాంగ్ టాప్స్ ఇలాంటివి ఫ్రీగా ఉంటాయి అనమాట, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవడానికి బాగుంటాయి. సో వేసుకోను అంటుంది, వేసుకుంటావు డ్రెస్సులు కొనిస్తాను.
నైటీ లేదు, అలవాట్లేదు. డ్రెస్సులు
నైటీలు అలవాట్లేదు, డ్రెస్సులు ఏమి వేసుకుంటా అంటుంది. అంటే ఇక అంటే చీరలు కూడా ఎక్కువసేపు ఎలా ఉంచుకుంటారో నాకు అర్థం కావట్లేదండి. నాకు ఈ చీర మళ్ళీ కంఫర్టబుల్ ఉంది, పర్లేదు చాలాసేపు ఉంచుకోవచ్చు, పొద్దున్నే సాయంత్రం వరకు.
అంటే మాకు అలవాటైంది, మీకు డ్రెస్సులు అలవాటైంది కదా, చీర ఉంచుకోవాలి. ఎప్పుడెప్పుడు తీసేద్దాం డ్రెస్.
ఈ చీర బాగానే ఉంది, మెత్తగా ఉంది, కంఫర్టబుల్ ఉంది. కొన్ని చీరలు గుచ్చుకుంటా ఉంటాయి, అటని ఇటని ఇటేసి ఇటు. ఈ చీర కట్టుకోవడానికి కూడా చాలా బాగా వచ్చింది అనమాట. మనకి మంచిగా ఆ బాగా పెద్ద చీర వచ్చింది.
చీర కూడా పెద్దది బాగా
బ్లౌజ్ తీసేయంగా చాలా పెద్ద చీర వచ్చింది. కుచ్చిళ్ళు చీర బారు కానీ అంత బాగా ఎక్కువ బాగుంది అనమాట. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే just only seven ninety nine.
ఒంటి మీద ఉన్నట్టే.
అసలు బరువు లేదు, అలా అని చెప్పి ట్రాన్స్పరెంట్ కూడా లేదనమాట. చాలా బాగుంది. Seven ninety nine free shipping లో వస్తుంది. ఏపీ తెలంగాణ ఇంకెక్కడన్నా అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అలానే శారీ మీరు రిసీవ్ చేసుకున్నాక అన్బాక్సింగ్ వీడియో తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాంట్లో కనిపిస్తే మేము రిటర్న్ తీసుకుంటాం, ఎక్స్చేంజ్ ఉంటుంది అప్పుడు మీకు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా అది మాత్రం ట్రై చేయండి. వితౌట్ makeup అనమాట. మా అమ్మ నేను నేను కొంచెం లిప్స్టిక్ పెట్టుకున్నాను, మా అమ్మకి లిప్స్టిక్ వేస్తానంటే వద్దంటే వద్దని అనమాట.
సో ఇంక ఇప్పుడు వచ్చేసి ప్రశాంతంగా అన్నం అది పాలు కూడా కాచేసింది. ఏం లేదు, యోమిక ఇందాకటి దాకా ఆడిందండి, ఆడి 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 అట్లా నిద్రపోయింది అనమాట. మమ్మల్ని చూస్తే చాలు దానికి పిచ్చ కోపం వస్తుంది అనమాట. బొమ్మతో కూడా ఫుల్గా ఆడుతుంది, తిన్నంతసేపు తింటది మమ్మ దగ్గర, వచ్చి మమ్మనే కొడుతుంది అనమాట. ఇంకా దాని ఆటలు మామూలుగా ఉండట్లేదండి, అట్లా ఉందన్నమాట. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
చీరలు చాలా బాగుంది, తీసుకో.
<laughs>